ప్రియమైనటువంటి మన ఉప్పల్ పేరెంట్స్ యంగ్ అండ్ డైనమిక్ గ్రూప్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ ముందుగా నమస్కారం, జై భీమ్. మిత్రులారా, మన స్కూల్స్కి సంబంధించినటువంటి తల్లిదండ్రులందరికీ అంజన్న అని నేను తెలుసు. మన స్కూల్ కమిటీ పేరెంట్స్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను ఈరోజు ఒక పార్టీ మనల్ని నమ్మి ఒక ఎంపీ టికెట్టు ఇవ్వడం జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తులమైనటువంటి మనం మరి ఢిల్లీ వరకు వెళ్ళవచ్చు అన్నటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముందుగా రుణపడి ఉండాల్సిందే, మహాత్ములందరికీ రుణపడి ఉండాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా మనమైతే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందామని చెప్పేసి తల్లి తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మల్కాజ్గిరి మేడ్చల్ ప్రాంతం, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, సికింద్రాబాద్ ఈస్ట్ జోన్, అదేవిధంగా ఉప్పల్, మరి మల్కాజ్గిరి, మేడ్చల్, ఎల్బీ నగర్ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఖచ్చితంగా మన వీసీకే పార్టీకి ఖచ్చితంగా ఓటేయాలని చెప్పేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశాన్ని అంజన్నది కాదు, ఇది నాది అని చెప్పేసి ఓన్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఈ అవకాశం అందరికీ రాదు. వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మనం వాళ్లకు కావాల్సింది రాజ్యం, మనకు కావాల్సింది భారత రాజ్యాంగం. కాబట్టి చాలా డిఫరెంట్ ఉంటుంది పెద్దలారా, మిత్రులారా. రాజ్యాంగం ఉంటే అందరము సమానంగా బతకచ్చు, అందరము సమానంగా చదువుకోవచ్చు, మన పిల్లలు కూడా ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తున్నది? భారత రాజ్యాంగాన్ని తొలగిస్తాము, మాకు నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి కారుకూతలకు వస్తున్నది. కాబట్టి ఈ దీని అంతటిని కూడా మనం ఎప్పటికప్పుడు పసిగట్టాలి. మన చరిత్ర ఏమిటో మనం తెలుసుకోవాలి. మన పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు నువ్వు వేసే ఓటు మీదనే ఆధారపడి ఉంటుంది అన్నటువంటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఓటు ఎవరికి వేస్తావు అన్నటువంటిది ఆలోచన చేసుకోకుండా ఎవరికంటే వానికి ఓటు వేసేసి ఎవరికి పడితే వాళ్ళకు బీరు బిర్యానీలకు మనం వేసేస్తే మరి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నీకేమైనా పుణ్యానికి వేసిన వరబాబు నాకు ఐదు వందలు తీసుకోలేదా, వెయ్యి రూపాయలు తీసుకోలేదా, అట్లనే ఖచ్చితంగా బిరి మరి మందు తీసుకోలేదా, బిర్యానీ ప్యాకెట్ తీసుకోలేదా అని చెప్పేసి నువ్వు వాళ్ళ హెల్ప్ అడిగినప్పుడు వాళ్ళు నిన్ను అడిగేటువంటి, నన్ను అడిగేటువంటి మాటలు గట్లుంటాయి. మన పిల్లలకు సక్రమైనటువంటి ఫుడ్డు కూడా ఇంతవరకు పెట్టలేనటువంటి ప్రభుత్వం, మంచి ఇంగ్లీషు చదువు చెప్పలేనటువంటి ప్రభుత్వాలు, మరి ఎంత దారుణాతి దారుణం. ఎన్ని రోజులు మరి ఈ విధంగా మనం మన పిల్లల విషయంలో భరిద్దాం? ఇప్పటికైనా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనలాంటి నాలాంటి ఒక వ్యక్తి ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడేటువంటి అవకాశం రావాలి. కాబట్టి ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు తల్లిదండ్రులైనటువంటి ఐదు వందల మంది కుటుంబాలు కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు రూపాయి ఇస్తారా ఇయ్యరా, మీరు సాయం చేస్తారా చేయరా, మరి ఇవన్నీ కూడా ఒక భాగం చేయండి, ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్న సాయం చేయండి. కానీ ఓటు మాత్రం పేరెంట్స్ కమిటీగా అడుగుతున్నాను, ఒక ఎంపీ అభ్యర్థిగా అడుగుతున్నాను, ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు ఖచ్చితంగా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నాకు మాత్రం వేయండి. అదేవిధంగా మీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ చెప్పండి, మంచింటి అంజన్న వీసీకే పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు, ఆయనకి ఏ సింబల్ వస్తుందో ఆ సింబల్ మీద ఓటేద్దామని చెప్పేసి ముందుగానే మీరు చెప్పాలని చెప్పేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మిత్రమా, రాదు అక్క, చెల్లి, తమ్ముడు, అన్న అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మాత్రం మంగళవారం ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకు నేను షేర్ చేసేటువంటి లొకేషన్కి రావాలని, మనమందరం కలిసి నామినేషన్ వేద్దామని చెప్పేసి ఈ బీజేపీ మతోన్మాద పార్టీలను ఖచ్చితంగా మనం ఓడిద్దామని చెప్పేసి శపథం చేస్తూ మనం అందరం దానికి కంకణబద్ధం అవ్వాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఈ విషయం మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకు మరి కోరుకున్నాను. ఈరోజు మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నందుకు ఒక తల్లిదండ్రులు, ఒక పిల్లవాడికి తల్లిదండ్రులుగా, పేరెంట్స్ కమిటీ ప్రెసిడెంట్గా, ఒక ఎంపీ అభ్యర్థిగా, మీ మంచింటి అంజన్నగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు మాత్రం వీసీకే పార్టీకి మాత్రమే వేయాలని చెప్పేసి, ఎవరు పది రూపాయలు ఇచ్చినా, వంద రూపాయలు ఇచ్చినా, వేల రూపాయలు ఇచ్చినా తీసుకోండి, ఖచ్చితంగా అది మన డబ్బే. కానీ ఓటు మాత్రం ఖచ్చితంగా అంజన్న అనే నాకు, మనకు, మన కుటుంబ సభ్యులకే వేయాలని చెప్పేసి మనం చేస్తూ అందరికీ మీ యొక్క అంజన్నగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.